కొబ్బరి పండించే ముఖ్య రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటి. ఏపీలో 1,00,000 హెక్టార్లలో కొబ్బరి సాగు జరుగుతోంది. విస్తీర్ణంలో కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల తరువాత ఏపీ 4వ స్థానంలోనూ, ఉత్పాదకతలో మొదటి స్థానంలో ఉంది. విస్తీర్ణంలో సగానికి పైగా ఉభయ గోదావరి జిల్లాల్లో, ఉత్తర కోస్తా, కృష్ణా, గుంటూరు, చిత్తూరు జిల్లాలలో ఉంది. ఉత్పాదకతలో రాష్ట్రం ముందు ఉన్నా దిగుబడి ఇంకా పెంచడానికి చాలా అవకాశం ఉంది. శాస్త్రీయమైన ఆధునిక యాజమాన్య పద్ధతులు పాటిస్తే కొబ్బరి రైతులు దిగుబడితో పాటు వారి ఆదాయాన్ని కూడా పెంచుకోవచ్చు. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో కొబ్బరి సాగుపై సమగ్ర సమాచారాన్ని తెలుసుకుందాం పదండి. కొబ్బరి సాగుకు అనుకూలించే వాతావరణ పరిస్థితులేంటి? ఏ ఏ నేలల్లో కొబ్బరిని సాగు చేసుకోవచ్చు? కొబ్బరి సేద్య పద్ధతులు, నారుమడి తయారీ, నీటి యాజమాన్యం, నాటు పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం.
గాలిలో తేమ ఎక్కువగా ఉండే కోస్తా ప్రాంతాలు, వర్షపాతం అధికంగా సక్రమంగా ఉండే ప్రాంతాలు అనువుగా ఉంటాయి. సాలైన వర్షపాతం 1000 నుంచి 2000 మిల్లీమీటర్ల వరకు ఉండాలి. నీటి సదుపాయం, మురుగు వసతి గల సారవంతమైన డెల్టా భూములు ఈ పంటకు చాలా అనుకూలం. నీటి సదుపాయం గల గరప, ఎర్ర నేలలు కూడా సాగుకు అనుకూలం. కోస్తా ప్రాంతానికి దూరంగా ఉండే లోతట్టు ప్రాంతాలు కొబ్బరి పెంపకానికి అనుకూలం కాదు. సగటు ఉష్ణోగ్రతలు 15 డిగ్రీల సెల్సియస్ కంటే తగ్గినట్లయితే కొబ్బరి మొక్క పెరుగుదల బాగా తగ్గిపోతుంది. విత్తనం కోసం కొబ్బరికాయల నుంచి మంచి లక్షణాలు కలిగిన ఎంపిక చేసిన తల్లి చెట్టు నుంచి మాత్రమే సేకరించాలి. విత్తనాన్ని ఎంపిక చేసిన తోటల్లో తల్లి చెట్లకు అధిక దిగుబడి, కాయ నాణ్యత కలిగి ఉండాలి. తోటలో చెట్ల వయసు 15 నుంచి 40 సంవత్సరాలు ఉండాలి. తల్లి చెట్లు ఆరోగ్యవంతంగా ఉండి నిలకడగా అధిక దిగుబడిని ఇచ్చేవిగా ఉండాలి. ఏప్రిల్, మే మాసాల్లో చెట్టుపై పూర్తిగా బాగా తయారైన కాయలను మాత్రమే విత్తనం కోసం సేకరించాలి. విత్తనపు కాయలను 20 రోజులు నీడలో ఆరబెట్టి జూన్ మాసంలో నారుమడిలో నాటుకోవాలి.
మురుగునీరు పోయే వసతిగల తేలికపాటి మెరిక భూములు నారుమడి తయారీకి అనుకూలం. వర్షాకాలంలో నీరు నిలిచే బరువైన భూముల్లో ఎత్తైన నారుమడిని తయారు చేసుకోవాలి. పొడవైన నారుమడిలో వరుసల మధ్య 30 సెంటీమీటర్ల వరుసలో రెండు కాయల మధ్య 10 నుంచి 15 సెంటీమీటర్ల దూరంలో నాటి తర్వాత తేమ ఆరకుండా తరచుగా నీరు కట్టాలి. కలుపు మొక్కలను నివారించుకోవాలి. పురుగులు, తెగుళ్లను సస్యరక్షణ చర్యలతో నివారించాలి. సాధారణంగా నాటిన 2 నెలల్లో విత్తనం మొలకెత్తుతుంది. మొలక శాతం 65 నుంచి 70% ఉంటుంది. కొబ్బరిలో మంచి దిగుబడిని నిలకడగా పొందాలంటే నాణ్యమైన మొక్కలను ఎంపిక చేసుకుని నాటుకోవాలి. నారుమడిలో ముందుగా మొలక వచ్చి ఎక్కువ ఆకులు కలిగి మొదలు లావుగా ఉండి ఆకులు త్వరగా విడివడే లక్షణాలు గల మొక్కలు నాణ్యమైనవిగా భావించాలి. ఈ లక్షణాలు గల మొక్కలను ఎంపిక చేసుకోవాలి. మొక్కలు ఆరోగ్యంగా ఉండి ఏ విధమైన చీడపీడలు లేకుండా ఉండాలి. 1 నుంచి 1.5 సంవత్సరం వయస్సున్న మొక్కలను మాత్రం తోటలో నాటడం మంచి పద్ధతి. సాధారణంగా వర్షాకాలం వచ్చే ముందు అంటే ఏప్రిల్, మే మాసాల్లో గోతులను తీసి ఉంచుకోవాలి. మొక్కకు వరుసకు మధ్య 8 మీటర్ల దూరం ఉండేలా గోతులను తీసి ఉంచుకోవాలి. ఎకరానికి 60 మొక్కల చొప్పున నాటుకోవచ్చు. వేసవిలో సగటున కాపు కాసే చెట్టుకు సుమారు రోజుకు 50 నుంచి 60 తీర్ల వరకు చెట్టుకు సేద్యపు నీరు అవసరమవుతుంది. భూగర్భ జలాలు అడుగంటటంతో రైతులు సిఫార్సు చేసిన మేరకు నీరు కొబ్బరి తోటలకు అందించలేకపోతున్నారు. ఫలితంగా కొబ్బరి తోటలు నీటి ఎద్దడికి గురవుతున్నాయి. ఈ నీటి ఎద్దడి వల్ల తోటల్లో ముదురు చెట్ల కింద వరుస ఆకులు వాడి వేలాడటం, పూత కొద్దిగా రావటం, పిందె ఎక్కువగా రాలటం వంటి లక్షణాలు కనబడతాయి. ఈ నీటి ఎద్దడి వల్ల కొత్త ఆకులు ఏర్పడటం తగ్గుతుంది. పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి వేడిగాలులు సోకే వేసవి మాసంలో పూల ఫలదీకరణ తగ్గి పిందె కట్టడం కూడా బాగా తగ్గుతుంది. అంతేకాక కొబ్బరి దిగుబడి, కాయ సైజు, కొబ్బరి నాణ్యత కూడా తగ్గుతుంది. అందువల్ల వేసవి సమయంలో చెట్టు పల్లెంలో కొబ్బరి డొక్క, కొబ్బరి ఆకు లేదా కొబ్బరి పొట్టును పరిచి తేమను నిల్వ ఉంచేలా చేసుకోవాలి. కొబ్బరి తోటలో చెట్లపై సంవత్సరం పొడవునా పూత, పిందె, ఎదిగే కాయలు ఉంటాయి. పూత, పిందె పెరుగుదలకు మొక్క నేల నుంచి సాలీనా అధిక మోతాదులో ముఖ్య పోషకాలను గ్రహిస్తుంది. సంవత్సరం పొడవునా నేలలో పోషకాలు లభించేలా చూడాలి.
కొబ్బరి సాగులో సేంద్రియ ఎరువుల వినియోగం వల్ల నేలలో తేమను ఎక్కువ కాలం ఉండే విధంగా చేయొచ్చు. ముఖ్యంగా భూమిలో ముఖ్య పదార్థమైన సేంద్రియ కర్బన శాతం పెరుగుతుంది. నేలలో సూక్ష్మజీవుల సంతతి పెరిగి తద్వారా మట్టిలో మొక్కల వేర్లకు అధిక మొత్తంలో పోషకాలు అందిస్తుంది. ముఖ్యంగా భూ భౌతిక లక్షణాలను అభివృద్ధిపరుస్తుంది.
కొబ్బరిలో చాలా రకాలు ఉన్నాయి. ఇందులో ఏపీలోని వాతావరణ పరిస్థితులను తట్టుకొని అధిక దిగుబడిని ఇచ్చే రకాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈస్ట్ కోస్ట్ టాల్ ఇది దేశవాళీ రకం. ఈ రకం తూర్పు కోస్తా ప్రాంతాల్లో విస్తారంగా సాగు చేయబడుతుంది. ఇది సాధారణంగా 7 సంవత్సరాలకు కాపుకు వచ్చి సగటున సాలుకు చెట్టు ఒక్కింటికి 75 నుంచి 100 కాయలను దిగుబడి ఇస్తుంది. కాయలో 166 గ్రాముల ఎండు కొబ్బరి, 64% నూనె ఉంటుంది. గౌతమి గంగ ఇది హైబ్రిడ్ రకం. ఏపీలో ఈస్ట్ కోస్టును ఆడచెట్టుగాను, గంగాబోండంను మగ చెట్టుగాను ఉపయోగించి హైబ్రిడ్ రకాన్ని అంబాజీపేట ఉద్యాన పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు రూపొందించారు. ఈ హైబ్రిడ్ను గోదావరి గంగా అనే పేరుతో రాష్ట్రంలో సాగుకు 1991 సంవత్సరంలో విడుదల చేశారు. జాతీయ స్థాయిలో కూడా ఏపీ, తమిళనాడు రాష్ట్రాల్లో సాగుకు సిఫార్సు చేయబడింది. ఈ రకం 4 సంవత్సరాల్లో కాపుకు వస్తుంది. 6 నుంచి 7 సంవత్సరాల్లో మంచి దిగుబడిని ఇవ్వటం ప్రారంభిస్తుంది. సాలుకు సగటున చెట్టు కంటికి 140 కాయల దిగుబడిని ఇస్తుంది. కాయకు 68% నూనె కలిగి 150 గ్రాముల కొబ్బరి ఉంటుంది. డబుల్ సెంచరీ ఇది ఫిలిప్పీన్స్ ఆర్డినరీ రకం. ఈ పొడుగు రకం దేశవాళీ కంటే ఎక్కువ దిగుబడిని ఇచ్చి తూర్పు తీర ప్రాంతాల్లో సాగుకు అనువైందిగా ఉంది. ఈ రకాన్ని 1993లో విడుదల చేశారు. సుమారు 7 సంవత్సరాలకు కాపుకు వచ్చి సగటున సాలినా 130 కాయల దిగుబడినిస్తుంది. ఈ రకం కాయలు 160 గ్రాముల ఎండు కొబ్బరి, 64% నూనె కలిగి ఉంటాయి. గౌతమి గంగ ఇది పొట్టి రకం. దీనిని కోనసీమ ప్రాంతంలో కొబ్బరి నీళ్ల కోసం పెంచుతారు. ఈ రకం 4 సంవత్సరాలకే కాపుకు వస్తుంది. కాయలు మధ్య సైజులో బొప్పాయికాయ ఆకారంలో ఉంటాయి. గెలలు, ఆకులు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఈ రకం 2007 సంవత్సరంలో విడుదల చేయబడింది. సగటున సాలుకు 60 కాయల వరకు దిగుబడి ఉంటుంది. దానిలో ఎండు కొబ్బరి 148 గ్రాములు, 68% నూనె లభిస్తుంది. చెట్లు పొట్టిగా ఉంటాయి.
జాతీయపరంగా విడుదల చేసిన రకం కేరబస్తర్. ఈ రకం ఫిజీ అనే పొడుగు రకం నుంచి ఎన్నిక చేయబడింది. ఈ రకం 2007 సంవత్సరంలో విడుదల చేశారు. సగటున చెట్టుకు సాలుకు 110 కాయల వరకు దిగుబడి ఉంటుంది. ఈ రకంలో ఎండు కొబ్బరి హెక్టారుకు 2.97 టన్నులు, హెక్టారుకు 4 టన్నుల నూనె కలిగి ఉంటుంది.
కొబ్బరిలో అంతర పంటలు సాగు చేయడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. సాధారణంగా ఇతర వాణిజ్య పంటలులాగే కొబ్బరిలో కూడా మార్కెట్లో ధరలు మారుతూ ఉంటాయి. కొబ్బరి ఆధారిత పరిశ్రమలు అంతగా అభివృద్ధి చెందకపోవడం, దేశ విదేశాలలో కొబ్బరి నూనె ధరల మార్పుల వల్ల కొబ్బరి ధరల్లో మార్పులు కలుగుతున్నాయి. కాబట్టి కొబ్బరిని ఏకపంటగా కాకుండా అంతర పంటలు సాగు చేయడం ద్వారా రైతులు సుమారుగా ఎకరానికి 10,000 నుంచి 15,000 వరకు అదనపు ఆదాయాన్ని కొబ్బరితో పాటు పొందవచ్చు.
కొబ్బరి వరుసల మధ్య సుమారు 4 నుంచి 5 మీటర్ల విస్తీర్ణం ఖాళీగా ఉండి ఎక్కువ కలుపు మొక్కలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అంతర పంటలు సాగు చేయటం వల్ల ఈ కలుపు మొక్కలను అదుపులో ఉంచొచ్చు. సహజ వనరులైన భూమిని, నీరును, సూర్యరశ్మిని సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. సంవత్సరంలోపు వయస్సు గల లేత కొబ్బరి తోటల్లో గాలి, వెలుతురు బాగా ఉంటాయి. ఈ పరిస్థితుల్లో కొబ్బరి బాగా కాపుకు వచ్చే వరకు ఏకవార్షికాలైన పసుపు, అల్లం వంటి వాణిజ్య పంటలు, కంద, చేమ, కాలీఫ్లవర్, క్యాబేజీ, చిక్కుళ్ళు, తీగజాతి కూరగాయలు, మిరప, వంగ, బెండ మొదలైన కూరగాయల పంటలు, అపరాలు, వేరుశెనగ మొదలైన పంటల్ని పండించవచ్చు. 20 సంవత్సరాలు మించిన కొబ్బరి తోటల్లో బహువార్షికాలైన అరటి, కోకో, మిరియాలు, అనాస, బొప్పాయి మొదలైన పంటలు పండించుకోవచ్చు. వీటి ద్వారా నాటిన 2 నుంచి 3 సంవత్సరాల్లో స్థిరమైన ఆదాయం కొబ్బరితో పాటు పొందొచ్చు.
నీటి వసతి ఎక్కువగా లేని తేలిక నేలలు అంటే ఎర్రగరప, ఇసుక నేలలో కేవలం వర్షాకాలంలో మాత్రమే భూమిలో తేమ నిలిచి ఉంటుంది. కాబట్టి తొలకరిలో త్వరగా ఏపుగా పెరిగే చిక్కుళ్ళు, వేరుశెనగ, మొక్కజొన్న వంటి పంటల్ని సాగు చేసుకోవచ్చు. వర్షాధారపు తోటల్లో పచ్చిరొట్ట పేర్లైన జనుము, పిల్లిపెసర, జీలుగ మొదలైనవి సాగు చేయటం ద్వారా భూమిని సారవంతం చేసి నీరు ఇంకేలా చేయొచ్చు. కొబ్బరికి ఎరువులు వాడుతూ అంతర పంటలకు అదనంగా పంటను బట్టి ఎరువులు అందించాలి. ఈ జాగ్రత్త రైతులు పాటించాలి. లేదా కొబ్బరిలో దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది.